శ్రీ శివ మహాపురాణంలో ఎనిమిదవ అధ్యాయము హటకేశ్వరం. శ్రీశైలంలో హటకేశ్వరం అని ఒక దేవాలయం ఉన్నది. అది చిత్రమైన దేవాలయము. ఒక బంగారు లింగము తనంతట తాను కుండపెక్కునందు ఆవిర్భవించిన హటకేశ్వర దేవాలయ క్షేత్రము కనుక దానిని హటకేశ్వరం అని పిలుస్తారు. అక్కడ మెట్లు బాగా కిందకు వస్తే పాలధారలు, పంచధారలు అని ఐదు ధారలు పడుతుంటాయి. పరమశివుని లలాటమునకు తగి తగిలిపడిన ధార పాలధార. అనగా జ్ఞానాగ్ని నేత్రమైన ఆ కంటి నుండి పైనుండి జ్ఞానగంగ మరింతగా తగిలి కింద పడిన ధార. ఇది శివుడి లలాటమును తగిలి వస్తున్న ద్వార అని లోపలికి పుచ్చుకుంటే ఉత్తర క్షణం మీరు గొప్ప ఫలితం పొందుతారు. ఎందుచేత ఇలా ఏర్పడింది? ఈశ్వరాలయంలో తీర్థం ఇవ్వరు కాబట్టి సాక్షాత్ సాకార రూపుడైన శంకరుడికి తగిలిపడిన ధార పాలధార. పంచధారలు ఐదు రకములుగా ప్రకాశిస్తున్న భగవంతుని శిరస్సులకు తగిలిపడిన ధారలు. ఆ తీర్థం తీసుకునేటప్పుడు మర్యాద పాటించాలి, చెప్పులతో వెళ్ళకూడదు. శంకర భగవత్ భగవతుల వారు తపస్సు చేసి అక్కడే శివానందలహరి చెప్పారు. అక్కడ ఆయనకు భ్రమరాంబికదేవి ప్రత్యక్షమయ్యింది. చంద్రశేఖర పరమాచార్య స్వామి తపస్సు చేసుకుంటూ ఉండిపోతును అన్న ప్రదేశం అదే. అంత పరమైన ప్రదేశంలో పంచధారలు పడతాయి. అందులో ఒకటి బ్రహ్మధార, ఒకటి విష్ణుధార, ఒకటి రుద్రధార, ఒకటి చంద్రధార, ఒకటి దేవధార. ఈ పంచధారలను స్వీకరించడం సృష్టికర్త, స్థితికర్మ, ప్రళయకర్మ, లోక సాక్షకులైన సూర్యచంద్రులు ఈ ఐదు ద్వారాలను అక్కడ తీసుకోవచ్చు. అంత పరమ పావనమైన క్షేత్రం శ్రీశైల క్షేత్రము. ఈ క్షేత్రంలో ఉండే భ్రమరాంబ అమ్మవారి దేవాలయం వెనకతల నిశ్శబ్దంగా ఉన్నప్పుడు వెళ్ళి చెవిని బాగా నొక్కి పెట్టి ఉంచి మీరు చాలా జాగ్రత్తగా కళ్ళు మూసుకొని ఉంటే ఒక తుమ్మెద చేసిన జుంకారం వినబడుతుంది. దాన్ని భ్రమరినాదం అంటారు. అమ్మవారిని ఇప్పటికీ అక్కడ తుమ్మెద రూపంలో ఉన్న రెక్కలతో అలంకారం చేస్తారు. ఆ తల్లి ముందు శంకరాచార్య స్వామి వారు శ్రీచక్రంను వేశారు. అక్కడికి వెళ్ళి అమ్మవారి శ్రీచక్రం ముందు కూర్చొని ఏ తల్లి అయినా కుంకుమార్చన చేస్తే ఆమె పూర్వంగా మూడు తరములు చూసి హాయిగా పది మంది చేత పండు ముత్తైదవ అనిపించుకొని వ్యాకార్థంలో హాయిగా ఆవిడ భర్త గారి తొడ మీద తలపెట్టుకొని ప్రాణం విడిచిపెట్టగలిగిన అదృష్టం కలుగుతుంది. శ్రీశైల లింగంనకు పట్టు తేనెతో అభిషేకం చేస్తే ఉత్తర జన్మలో గంగధ్వర గానం వస్తుంది. భ్రమరాంబిక అమ్మవారి దగ్గర కూర్చొని కుంకుమార్చన చేసుకోవాలి. నాలుగు మారేడు దళములు ప పట్టుకెళ్ళి ఆ శివలింగమును తడిమి తడిమి అభిషేకం చెయ్యాలి. ఆ తల తాడింది నమస్కరించాలి. తల తాటించి నమస్కరించాలి. పూర్వం అరుణాసురుడనే రాక్షసుడొకడు బయలుదేరాడు. వాడు బ్రహ్మ ఇచ్చిన వరముల వల్ల మిక్కిలి గర్వమును పొంది లోకములన్నింటినీ క్షోభింపచేస్తున్నాడు. ఆ సమయంలో అమ్మవారు భ్రమరి రూపమును పొందింది. భయంకరమైన యుద్ధం చేసిన తర్వాత భ్రమరి రూపంతో వెళ్ళి ఆ అరుణాసురుణ్ణి సంహారం చేసింది. ఇప్పటికీ శాస్త్రంలో శ్రీశైల మల్లికార్జునుడు మల్లెపువ్వు అయితే అమ్మవారు సారగ్రహి అని చెప్తారు. తుమ్మెద ఎప్పుడు పువ్వు చుట్టూ తిరుగుతుంది. ఆయన మల్లికార్జునుడు, ఆవిడ భ్రమరాంబికాదేవి. ఎక్కడ శివుడు ఉన్నాడో అక్కడ ఆవిడ భ్రమర రూపంతో తిరుగుతూ ఉంటుంది.
అక్కడ శివుడు ఉన్నాడు. పైన శక్తి రూపంతో ఆవిడ ఉంది. అందుకే ఇప్పటికీ ఆ నాదం వినబడుతూ ఉంటుంది. ఆ నాదంను All India Radio Hyderabad, Kurnool, Vijayawada స్టేషన్లు రికార్డ్ చేశాయి. శ్రీశైలం వెళ్ళి అమ్మవారిని చూసినట్లయితే అమ్మవారి కనుగుడ్లు స్పష్టంగా కనబడుతుంటాయి. ఆమె ముందు గల శ్రీచక్రం ముందు కూర్చొని కుంకుమార్చన చేసుకొని అవిద్యనామంత స్థిమిత మహిమ ద్వీప నగరి అని సౌందర్యలహరిలోని నాలుగో శ్లోకం చెప్పుకొని వస్తే జన్మ ధన్యమైపోతుంది. అక్కడ ఉన్న స్వరూపంలోని వీరభద్రుడు ఒకడు శ్రీశైల మల్లికార్జుని దర్శనం చేసి బయటికి వచ్చి ఎడమ పక్కకు వెళ్ళినప్పుడు అక్కడ వీరభద్రుడు కనపడతాడు. అక్కడ బయలు వీరభద్రుడు అనే క్షేత్రపాలకుడు ఒక ఆయన ఉన్నాడు. రక్త సంబంధమైన వ్యాధులు శరీరంలో పొ పొటమరిస్తే అటువంటి వారు శ్రీశైల క్షేత్రంలో ఉన్న వీరభద్ర స్వరూపం దగ్గర కూర్చొని ప్రతిరోజు ఒక గంట సేపు శివనామములు చెప్పుకొని కొద్ది రోజులు అక్కడ ఉండి వస్తే ఆ వ్యాధులు నయమవుతాయి. అలా నయమైన సందర్భములు ఎన్నో ఉన్నాయి. అక్కడ ఉన్న వీరభద్రమూర్తిలోంచి అటువంటి శక్తి ప్రసారం అవుతుంది అని పెద్దలు చెప్తారు. చంద్రవతి అనే రాజకుమార్తె ఒక భయంకరమైన గడ్డు కాలమును ఎదుర్కొంది. తన తండ్రే తనను మోహించాడు. ఆమె పరిగెత్తి శ్రీశైల క్షేత్రం చేరుకొని గుళ్ళోకి వెళ్ళిపోయింది. రాజు ఆమె వెనక తరుముకు వస్తున్నాడు. గుళ్ళోకి వెళ్ళిన ఆమె శివలింగంను చూసి దానిని శివలింగం అని అనలేదు. అక్కడ మల్లికార్జునున్నాడని ఆమె చేతిలో ఉన్న మల్లెపూల దండను సిగను మల్లెపూల దండను సిగకు చుట్టుకొని, మల్లికార్జున, నేను నీకు ఇవ్వగలిగింది ఇదే, ఇది నీ సిగకు చుట్టుకొని నువ్వు నన్ను నువ్వు కాపాడు అని ప్రార్థించింది. అప్పుడు లింగోద్భవమూర్తి స్వామి వచ్చి ఆమెను తరుముకు వస్తున్న రాజును చూసి నువ్వు పచ్చల బండవు అవుదుగాక అని శపించాడు. అంతటి దుష్కృత్యమునకు ప్రయత్నించిన ఆ రాజు పచ్చల బండ అయి ఇప్పటికీ అలా పడి ఉన్నాడు. ఈవిడ ఇచ్చిన మల్లి మల్లికా పుష్పముల మాలను తన సిగకు చుట్టుకొని స్వామి మల్లికార్జున అని మరొక మారు పిలిపించుకున్నాడు. శ్రీశైలంలో వృద్ధ మల్లికార్జునుడని ఉన్నాడు. ఆ శివలింగము ముడతలు పడిపోయి ఉంటుంది. ఆ ముడతలు బాగా దగ్గరగా వచ్చేసి ఉంటాయి. ఆ మల్లికార్జునుడు ఎప్పుడు వెలిసినది సాధి సాధికారికంగా చెప్పలేం. కానీ అక్కడ జరిగిన విచిత్రం ఒకటి ఉంది. మహిధర మహారాజు అనే ఒక రాజుగారు ఉండేవారు. ఆయనకు ఒక కుమార్తె. ఆమె శంకరుని సౌందర్యంను ఉపాసన చేసింది. సాధారణంగా ఈశ్వరుని తండ్రిగా ఉపాసన చేస్తారు. కానీ ఆమె శివుణ్ణి మోహించింది. తనకి శివుడు వంటి భర్త కావాలంది. ఈ పిల్ల ఏం చేస్తుందో అని శంకరుడు ఆమె కలలోకి వచ్చి, నువ్వు నన్ను వివాహం చేసుకోవాలని ఉంటే శ్రీగిరి పర్వతం మీద ఉన్న తెల్లమద్ది చెట్టు కింద ఉన్న మల్లె పొదలో ఉన్నాను, అక్కడికి రా, నిన్ను వివాహం ఆడుతాను అన్నాడు. అప్పుడు శంకరుడు చెప్పిన చోటికి వచ్చి ఆ చెట్టును పొదను వెతుకుతుంది. అప్పుడు పార్వతీదేవి జగత్పిరహై వందే పార్వతి పరమేశ్వరై అని చెప్తారు, కానీ మీకు ఈ బుద్ధి ఎప్పటి నుండి వచ్చిందని శంకరుని అడిగింది. అప్పుడు శంకరుడు ఆమె నన్ను భక్తితో ఆరాధన చేసింది. ఇక్కడ వివాహం అనగా నేను ఆవిడను నాలోకి తీసుకోవడం అని చెప్పాడు. అప్పుడు పార్వతీదేవి అయితే ఆమెకు ఉపాసనతో అంత భక్తి ఉన్నదా అని అడిగింది.
అప్పుడు శంకరుడు ఆమె ఎంత భక్తి తత్పరురాలో చూపిస్తాను చూడు అని వెంటనే తొంభై ఆరు సంవత్సరాల వృద్ధునిగా మారి వెతుకుతున్న పిల్ల దగ్గరికి వెళ్ళి, పిల్ల నువ్వు ఇక్కడ ఎవరి కోసం వెతుకుతున్నావని అడిగాడు. ఆమె తాను శివుడి కోసం వెతుకుతున్నానని జవాబు చెప్పింది. అప్పుడు ఆయన, నేనే శివుడిని, ఇంత వృద్ధుడి కదా నన్ను పెళ్లి ఆడతావా అని అడిగాడు. నువ్వు వృద్ధుడివో యవ్వనంలో ఉన్నవాడివో నాకు తెలుసు, నాకు నువ్వే భర్త, వేరొకరిని ఈ లోకంలో నేను భర్తగా అంగీకరించనని చెప్పింది. ఆవిడకు కావాల్సింది ఆయనలో ఐక్యమవడం. చూశావా పార్వతి, ఈమె భక్తి, ఈమెను నాలో ఐక్యం చేసుకుంటున్నాను అని శివుడు ఆమెను తనలో ఐక్యం చేసుకొని ఈ పిల్లను స్మరించి ఇటువంటి భక్తి తత్పరురాలి కోసం సృష్టిలో లేని విధంగా ముడతలు పడిపోయిన శివలింగమని వృద్ధ మల్లికార్జున లింగమని తలుచుకున్న వాళ్ళని పొంగిపోతూ నేను చూస్తాను అని వృద్ధ మల్లికార్జునుడై వెలిశాడు. అందుకే ఇప్పుడు అక్కడ కళ్యాణంలో చేస్తున్నారు. ఈ విధంగా శ్రీశైలం ఎన్నో విశేషాలతో కూడుకున్న క్షేత్రం. ఈ క్షేత్రంలోనే శంకరాచార్యుల వారు శ్రీశైల శిఖరం మీద ఉండగా ఒక కాపలకుడు వచ్చి శంకరాచార్యుల వారి శిరస్సు కావాలని అడిగాడు. అప్పుడు శంకరాచార్యుల వారు, నా శిరస్సును ఇవ్వడానికి నాకేం అభ్యంతరం లేదు, కానీ నువ్వు నా శిరస్సును తీసుకుంటే నా శిష్యులు బాధపడతారు. నా శిష్యులు ఉదయం ఉదయముగానే పాతాళ గంగ దగ్గరికి వెడతారు. అప్పుడు వచ్చి నా శిరస్సు ఉద్ధరించి పట్టుకు వెళ్ళు అని చెప్పారు. మరునాడు ఉదయం ఆ కాపలకుడు వచ్చి ధ్యానం చేసుకుంటూ శంకరాచార్యుల వారి శిరస్సును ఉద్ధరించడం కోసమని చేతిలో ఉన్న కత్తి పైకెత్తిన సమయంలో స్నానం చేసిన పద్మపాదాచార్యుల వారికి ఏదో అమంగళం గోచరించి అక్కడి నుంచి నరసింహ మంత్రోపాసన చేశారు. ఆయన ఎక్కడి నుంచి వచ్చాడో మహానుభావుడు నరసింహుడు గబగబ వచ్చి కత్తినెత్తిన కాపాలకుడి శిరస్సును త్రుంచి అవతల పారేసి నిలబడ్డాడు. ఆ తేజోమూర్తిని శంకరాచార్యుల వారు నరసింహ స్తోత్రంతో ప్రార్థన చేశారు. ఈ విధంగా నరసింహస్వామి దర్శనమిచ్చిన క్షేత్రం శివకేశవ అభేదం శంకర భగవద్ రక్షించబడిన క్షేత్రం శ్రీక్షేత్ర శ్రీశైల క్షేత్రం. అది జగద్గురువులు రక్షించిన కొండ. అది మన తెలుగునాట ఉన్న కొండ. అక్కడ ప్రవహించే కృష్ణా నదిని కృష్ణా నది అని పిలువరు. కృష్ణా నది శ్రీశైల పర్వత శిఖరమును పాము వలె చుట్టుకొని ప్రవహిస్తుంది. శివుడిని విడిచి పెట్టలేక భక్తులు పాపములను తొలగించడానికి ఉత్తరమున ఉన్న గంగ దక్షిణమునకు వచ్చి కృష్ణ పేరుతో అక్కడ ప్రవహించింది కాబట్టే దాన్ని పాతాళ గంగ అని పిలుస్తారు. ఆలయ ప్రాంగణంలో పంచపాండవులు అరణ్యవాసం చేసేటప్పుడు శ్రీశైలంలో ప్రతిష్ఠ చేసిన లింగములు ఐదు ఉన్నాయి. దేవాలయంలో తూర్పున కృష్ణదేవరాయలు నిర్మించిన గోపురము, దక్షిణమున హరిహర రాయల వారు నిర్మించిన గోపురములు కనబడతాయి. ఈ ఆలయ ప్రాంగణంలోనే త్రిఫల వృక్షం అని ఒక పెద్ద వృక్షం ఒకటి ఉంటుంది. అది మేడి, జువ్వి, రావి ఈ మూడు కలిసిన పెరిగిన చెట్టు. ఆ చెట్టు నాలుగు వేల సంవత్సరములు బతికింది. అక్కడికి సమీపంలోనే వృద్ధ మల్లికార్జునుడు ఉంటాడు.
ఆ వెనుక రాజరాజేశ్వరి దేవాలయము, సమీపంలో భ్రమరాంబ అమ్మవారి త్రిఫల వృక్షం ఉంటాయి. ఉత్తరమున శివాజీ గోపురము, కళ్యాణ మండపము, నందనవనము అనే వృక్ష పుష్పవాటిక ఉంటాయి. ఆ వనంలో సుబ్రహ్మణ్య స్వామి నెమలులతో ఉంటారు. శివాజీ మహారాజు అక్కడికి వెళ్ళి అమ్మవారి ప్రార్థన చేశాడు. ఆ దృశ్యం శివాజీ గోపురం మీద ఇప్పటికీ చెక్కబడి ఉంటుంది. భవానీ మాత ప్రత్యక్షమై శ్రీ చంద్రహాసమును చేత పట్టుకొని నీకు ఎదురు లేదు అని అనుగ్రహించింది. శివాజీకి చంద్రహాసనమును బహుకరించింది బహుకరించింది. ఆ ఆ కత్తి పట్టుకునే మహానుభావుడు హిందూ ధర్మ సామ్రాజ్యంను స్థాపించాడు. అంత గొప్ప శ్రీశైల క్షేత్రము.